పోలీస్ కమాండ్ కంట్రోల్ కార్యాలయంలో పలు ముఖ్య శాఖల అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కొత్త జోనల్ కమిషనర్లకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న కోర్ అర్బన్ రీజన్ ఎకానమీ ఏరియాను ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. రాష్ట్రాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసుకోవాలని telangana రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను విడుదల చేసుకున్నామన్నారు. క్యూర్ పరిధిలోని సిటీని 12 జోన్లు, 60 సర్కిళ్లు, 300 వార్డులుగా పునర్వ్యవస్థీకరించామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. పరిపాలనను పట్టాలెక్కించాలన్నదే తమ ఆలోచనని, హైదరాబాద్ నగరంలో అత్యంత సంక్లిష్టమైన సమస్య చెత్త నిర్వహణ అని చెప్పారు. కోర్ అర్బన్ రీజియన్ను ప్రక్షాళన చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని సీఎం అన్నారు. జోన్ల వారీగా సంబంధిత సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత జోనల్ కమిషనర్లదేనని, జోనల్ కమిషనర్లు ప్రతిరోజు ఫీల్డ్లో ఉండాల్సిందేనని సీఎం ఆదేశించారు. సిటీలో ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించాలని నిర్ణయించినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. చెరువులు, నాలాలను ఆక్రమణల నుంచి కాపాడుకోవాలన్నారు. క్యూర్ పరిధిలో డిజిటల్ స్థానాల్లో ఎలక్ట్రిక్ బస్సులు, ఇక ఆటోల స్థానంలో ఈవీ ఎలక్ట్రికల్ బస్సులను తీసుకురావాలని నిర్ణయించినట్లు చెప్పారు. సిటీలో కాలుష్య నియంత్రణకు అవసరమైన పూర్తిస్థాయి ప్రక్షాళనకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. చెరువులు, నాలాలు, చెత్త డంపింగ్ ఏరియాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, నెలకు 3 రోజులు శానిటేషన్పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. జనన మరణ ధృవీకరణ, ట్రేడ్ లైసెన్సులు, ఇతర ధృవపత్రాల జారీకి టెక్నాలజీని ఉపయోగించుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆన్లైన్ టెక్నాలజీని ఉపయోగించి ప్రజలకు పారదర్శక సేవలు అందించాలన్నారు. కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్, అపార్ట్మెంట్ అసోసియేషన్లతో కమ్యూనికేషన్ ఉండేలా చూసుకోవాలని, గుడ్ గవర్నెన్స్ నుంచి స్మార్ట్ గవర్నెన్స్కు మారాలని సీఎం సూచించారు. హైడ్రా, జీహెచ్ఎంసీ, వాటర్ వర్క్స్ విభాగాలు నాలాల పూడికతీత పనులు జనవరి నుంచి మొదలు పెట్టాలని సీఎం ఆదేశించారు. క్యూర్ ఏరియాలో విభాగాల అధికారులు సమన్వయం చేసి బాధ్యత స్పెషల్ సీఎస్ చూసుకుంటారని, దోమల నివారణ, అంటువ్యాధులు ప్రబలకుండా జోనల్ కమిషనర్ చర్యలు చేపట్టాలని సూచించారు. వచ్చే 5 ఏళ్లకు యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవాలని, అందరూ కలిసి పనిచేస్తేనే నగరం భవిష్యత్తు బాగుంటుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.